వారం పది రోజుల నుంచి మామునూరు ఎయిర్‌పోర్ట్ క్రెడిట్ విషయంలో B J P and Congress, Telangana B J P and Congress మాదంటే మాదని కొట్లాడుకుంటున్నాయి. ఒక సందర్భంలో ఎయిర్పోర్ట్ ఏరియాకి వెళ్ళిపోయి కాంగ్రెస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు బాహి బాహికి దిగేయడానికి ప్రయత్నించిన సందర్భం ఉంది. ఇదే టైంలో బీఆర్ఎస్ కూడా ఆ క్రెడిట్ తనదే అని చెప్పుకుంటుంది. ఎట్లా అంటే ఈ ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా KCR సీఎంగా ఉన్నప్పుడే అయిపోయింది. ఇప్పుడు జస్ట్ కేంద్రం అప్పుడు ఆ అనుమతులు ఇవ్వడానికి లేట్ చేసేసి ఇప్పుడు పర్మిషన్లు ఇచ్చేసింది. సో ఈ క్రెడిట్ మాదే అని చెప్పేసి బీఆర్ఎస్ కూడా చెప్పుకుంటుంది. సో ఇదంతా కామన్. ఎందుకంటే ఒక మంచి పని విషయంలో ఏ పార్టీ అయినా ఆ క్రెడిట్ తమ ఖాతాలో వేసుకోవడానికి ట్రై చేస్తుంది. ఇదంతా కామన్ ఇష్యూ. బట్ రెండు రోజుల క్రితం సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు చాలా విచిత్రంగా అనిపించినాయి. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఆ ప్రెస్ మీట్లో మన తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఉండి కూడా రామ్మోహన్ నాయుడు గారి మాటల్ని ఖండించకపోవడం చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అసలు ఇంతకీ రామ్మోహన్ నాయుడు గారు ఏమన్నారంటే, మామునూరు ఎయిర్‌పోర్ట్ క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారిది.
ఎనిమిది నెలల క్రితం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక గైడెన్స్ నాకు ఇచ్చారు. నువ్వు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే మంత్రి కాదు, తెలుగు రాష్ట్రాలకి మంత్రిగా నువ్వు వ్యవహరించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ ఏవియేషన్ అభివృద్ధికి నువ్వు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తావో తెలంగాణకి కూడా అదే రకమైనటువంటి చిత్తశుద్ధితో చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఒక గైడెన్స్ నాకు ఇవ్వడం జరిగింది.
మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదేళ్ల పాటు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రం మామునూరులో ఎయిర్పోర్ట్ మామునూరు ఎయిర్పోర్ట్ విషయంలో నోరెత్తలేదు. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది మాత్రం చాలా విచిత్రమైన విషయం. ఇంకా రామ్మోహన్ నాయుడు గారు ఏమన్నారంటే, గతంలో మామునూరులో సెంట్రల్ గవర్నమెంట్ ఎయిర్పోర్ట్ మంజూరు చేస్తే దానికి KCR గారు భూమి ఇవ్వలేదంట.
ఇదే సివిల్ ఏవియేషన్కి మంత్రిగా జ్యోతిరాదిత్య సింధియా గారు ఉంటే కిషన్ అన్న తాలూకా ప్రోత్సాహంతో ఆయన కూడా సంప్రదింపులు జరిపి అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో ఈ ల్యాండ్ ఎట్టి పరిస్థితుల్లో కేటాయించండి, ఇప్పటికైనా ఉడాన్ స్కీమ్ ఉంది కదా, ఉడాన్ స్కీమ్లో పెట్టైనా సరే ఇక్కడ వరంగల్లో ఎయిర్పోర్ట్ నిర్మిద్దామని అప్పుడు కూడా ఒక ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి సహకారం, కదలిక లేనందువల్ల అది ఎంతవరకు పెండింగ్ ఉంది.
సో ఈ విషయాలన్నీ అబ్జర్వ్ చేస్తుంటే ఒక మాత్రం ఒక విషయం మాత్రం చాలా క్లియర్గా తెలిసిపోతుంది. అదేంటంటే మళ్ళీ టీడీపీ మళ్ళీ తెలంగాణ రాజకీయాల్లోకి చొచ్చుకొచ్చేందుకు, తెలంగాణ మీద చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పెత్తనం కొనసాగించేందుకు ఈ మాటలన్నీ వస్తున్నాయనే విషయం చాలా క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. లేదంటే అసలు గత ప్రభుత్వం విషయం, ఇప్పుడు ఎయిర్పోర్ట్ మంజూరైంది ఈ మధ్య అని వాళ్ళే చెప్తున్నారు. మరి ఇలాంటి టైంలో అసలు గత ప్రభుత్వం విషయం ఇప్పుడు ఎందుకు వచ్చింది? తన అనుభవం అంత వయసు లేని రామ్మోహన్ నాయుడు గారు అలా మాట్లాడుతుంటే కనీసం కిషన్ రెడ్డి ఖండించకపోవడం ఏంటి? అంటే నీ ప్రాంతానికి ఒక ఎయిర్పోర్ట్ని సాధించు, కేంద్ర సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్గా ఉండి నీ ప్రాంతానికి నువ్వు ఒక ఎయిర్పోర్ట్ని కూడా సాధించుకోలేని పరిస్థితిలో ఉన్నావా? నీ ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ సాధించుకోవడానికి నీకు చంద్రబాబు దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాల్సిన అవసరం ఉందా మీకు? అంటే దీన్ని బట్టి చూస్తే సెంట్రల్ గవర్నమెంట్లో సెంట్రల్ క్యాబినెట్లో క్యాబినెట్ మినిస్టర్గా ఉన్న కిషన్ రెడ్డికి సెంట్రల్ గవర్నమెంట్లో ఎటువంటి పరపతి లేదా? ఏం చంద్రబాబు వద్దంటే వరంగల్కి ఎయిర్పోర్ట్ ఇవ్వడం సెంట్రల్ గవర్నమెంట్ ఆపేస్తుందా? కేంద్ర మంత్రిగా ఉండి నేను అసమర్థుడిని, చంద్రబాబు దయ వల్లే నేను నా ప్రాంతానికి ఒక ఎయిర్పోర్ట్ సాధించగలనని కిషన్ రెడ్డి ఒప్పుకున్నట్టేనా? ఏమో, ఈ విషయాలకి సమాధానం చెప్పాల్సింది ఆయనే మరి.